హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇది మన షాప్లో స్టిచ్ చేసిందేనండి. High neck blouse, front back, front కంటే బ్యాక్ కంటే కొంచెం ఫ్రంట్ కొంచెం జస్ట్ కిందికి పెట్టండి నెక్ అని చెప్పిండ్రు. అయితే బ్లౌజ్ ఫస్ట్ ఎట్లుందో, స్టిచ్చింగ్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేయండి, మీకు చూపిస్తా. నార్మల్గా స్ట్రేట్ కట్టే తీసుకున్న ఫ్రంట్ మన హై నెక్ బ్లౌజ్లు వచ్చినప్పుడు దాదాపుగా ఎక్కువ మట్టుకైతే స్ట్రేట్ కట్టే తీసుకుంటాం కదా, అట్లా సేమ్ మొత్తం టోటల్గా లోడింగ్ పద్ధతిలోనే మనకు బోటిక్ స్టైల్లో ఎలా అయితే స్టిచ్ చేస్తారో అదే విధంగా స్టిచ్ చేసిన చూడండి. ఇక్కడ షోల్డర్ల దగ్గర కూడా ఖర్చు అనేది కనిపించకుండా స్టిచ్చింగ్ చేసేసిన. మొత్తం టోటల్గా ఓవర్లక్ అవుతుంది. బ్యాక్ పార్ట్ దగ్గర, we part దగ్గర కూడా నేను పైపింగ్ అనేది పెట్టినానండి. ఇది కూడా సేమ్ లోడింగ్ పద్ధతిలోనే వేసేసిన. బ్లౌజు ఓవరాల్గా లుక్ ఎలా ఉందో కూడా చెప్పండి. హ్యాండ్స్ దగ్గర కూడా లోడింగ్ పద్ధతిలోనే పైపింగ్ అయితే వేసేసిన. అయితే మొత్తం బాగానే ఉంది అని చెప్పనని అనుకునే లోపు కస్టమర్ వాళ్ళు చెప్పినట్టే నేను స్టిచ్ చేసినానండి. అయితే ఏంటంటే ఇప్పుడు కస్టమర్కి వాళ్ళకి నెక్ అనేది బాగా, అంటే ఇది ఫస్ట్ టైం కొంచెం ట్రయల్ చేద్దాము అని చెప్పేసి ఇలా స్టిచ్ చేయించుకుంది. తను ఏమంటుందంటే షోల్డర్ దగ్గర ఇంకొంచెం ఇట్లా ఎక్స్ట్రాగా కటింగ్ చేయండి, నాకు ఇక్కడ పట్టేసినట్టు వస్తుంది. అంటే నా దగ్గర స్టిచ్చింగ్ ప్రాబ్లం ఏం కాదు, కాకపోతే ఆమెకి అంతకుముందు కొంచెం డీప్ వేసిన అలవాటుకి ఇట్లా వేసుకునేసరికి ఉబ్బర పోసినట్టయి నాతోనైతే లేదు, కొంచెం డీప్ చేయండి బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ అని చెప్పేసి అడిగింది. అలానే సేమ్ ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా కొంచెం ఇది ఈ పార్ట్ అనేది కొంచెం తగ్గియండి అని చెప్పనని అన్నది. ఇట్లాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మనకి రిపేర్కి మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఏ రకంగా మనము స్టిచ్చింగ్ అనేది చేయాలి. లోడింగ్ పద్ధతిలో అయితే కుదరదండి, ఎందుకంటే మనము బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు లోడింగ్ పద్ధతిలో వేయాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా స్టార్టింగ్ మనం పైపింగ్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ నెక్ ప్రాపర్టీకి కంప్లీట్ చేసిన తర్వాతనే బ్లౌజ్ పార్ట్ అనేది మిగతా పార్ట్స్ అనేటి తర్వాత స్టిచ్ చేస్తాము. ఇట్లాంటప్పుడు మనకి లోడింగ్ పద్ధతిలో మాత్రం కుదరదు. ఇది మనం ఆల్టరేషన్ చేస్తున్నాం కదా, చేసినప్పుడు దీనికి ఫస్ట్ ఒక చిన్న టిప్ అండి. ఎక్కడ మీరు నెక్ ఎంత డీప్ చేయమన్నారో చూసుకొని అక్కడ చిన్నగా మార్క్ చేసుకోండి. చిన్నగా మార్కింగ్ చేసిన తర్వాత కొంచెం పెద్ద కుట్టు పైన నేను ఒక 1 ఇంచ్ అయితే కిందికి దింపుతున్నా. చుట్టూరా ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ అనేది ఇలా మార్క్ చేసుకుంటున్నాండి. నేనైతే యాజ్ టీజ్గా నార్మల్గా వేసేయగలుగుతా, కాకపోతే మీరు కొంచెం ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళైతే మీరు ఇలా మార్కింగ్ చేసుకోండి. చుట్టూరా నెక్ చుట్టూరా 1 ఇంచ్ 1 ఇంచ్ విడుతుతోటి ఇలా మనం మార్కింగ్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా మనకు కటింగ్ అనేది స్టిచ్చింగ్ కూడా ఎక్కడ కూడా వంకర టింకర రాకుండా నీట్గా షోల్డర్ దగ్గర కూడా పర్ఫెక్ట్గా రావడానికి ఇబ్బంది లేకుండానైతే వస్తుందండి. ఇలా మీరు కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మాత్రం ఇలా ట్రై చేయండి. నేను చెప్పేది చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎందుకనంటే మనకి కటింగ్ చేసిన తర్వాత నెక్ అనేది మనకు లైనింగ్ అనేది అటాచ్ చేసి ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ కట్ అయినా తక్కువ కట్ అయినా సరిపోతుంది, సరిపోదు. అందు గురించి అని చెప్పేసి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ ఏం చేస్తున్నాను అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా ఇది ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి షేర్ చేస్తున్నానండి. ఇది ఎవరు అడగలేదు నన్ను, కానీ ఇట్లాంటి బ్లౌజులు వచ్చినప్పుడు టైలరింగ్లో ఒక్కొక్కటి ఒక్కొక్క అనుభవం అనే చెప్పచ్చు. తను ఫస్ట్ అడిగింది, మళ్ళీ రిక్వెస్ట్ పైన తీసుకున్నా. ఎందుకనంటే ఇంత మంచి బ్లౌజు ఆమె తను ఒక్కసారి కూడా వేయలేకపోతున్నానన్న ప్లీజ్ రా అని చెప్పాను. అట్లా టైం చూసుకొని చేయాల్సి వస్తుంది. ఇలా చుట్టూరా ఒక 1 ఇంచ్ వరకు అయితే పెంచమని చెప్పింది. ఇక్కడ మనకు నెక్ ప్రాపర్టీ కూడా కొంచెం తగ్గుతుంది. చూడండి, నేను సేమ్ కలర్ దారం అనేది పెట్టుకున్నాను. పెద్ద కుట్టు పెట్టుకోండి. పెద్ద కుట్టు పైన ఇలా నేను ఏ రకంగా అయితే వేస్తున్నానో, మనం ఎక్కడెక్కడ మార్కింగ్ చేసినామో ఆ మార్కింగ్ పైన కుట్టు వచ్చే విధంగా పెద్ద కుట్టు పైన ఒక కుట్టు వేసుకుంటారండి. ఇలా మార్కింగ్ చేస్తే ఈజీగా ఉంది కదా, లేదనంటే కొంచెము కుట్టు వంకర వస్తుంది కావచ్చు, కొంచెం ఎక్కువ పడుతుంది కావచ్చు, కొంచెం తక్కువ పడుతుంది కావచ్చు. ఇలా అయితే కరెక్ట్గా మనం ఎంత కట్ చేయాలనుకుంటున్నామో అంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇలా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కుట్టు కట్టు కాకుండా పైనకి ఎంత ఒక మనం పైపింగ్ వేస్తే ఎంతైతే వెడల్పు ఉంటుందో అంతే విడుతుతోటి ఈ చుట్టూరా కటింగ్ చేసుకుంటారండి. ఇట్లా ఒకే లెవెల్గా కూడా మనకు కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లైనింగ్ పార్ట్ అని కుట్టు కట్ అయింది అనుకోండి మళ్ళీ ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కుట్టు కట్టు కాకుండా మనం ముందు ఏ రకంగా అయితే స్టార్ట్ చేసినామో అదే విధంగా ఈ చుట్టూరా కట్ చేసుకుంటారండి. చూడండి, ఇలా నెక్ కట్ చేసినాం కదా, మనం పైపింగ్కి ఏదైతే వాడినామో క్లాత్ అదే క్లాత్ని కరెక్ట్గా మనము పైపింగ్ తీసుకుంటే చూడండి, నెక్కు నేను ఈ క్లాత్ తీసుకున్న గోల్డ్ కలర్లో ఇదే క్లాత్తోనే నేను ఇప్పుడు పైపింగ్ అనేది మనం పైనుంచి వేసేది కాబట్టి లోడింగ్ పద్ధతిలో కాదు కాబట్టి కొంచెం వెడల్పుగా తీసుకోండి. ఎందుకంటే వన్ సైడ్ ఫోల్డింగ్ అనేది వస్తుంది కాబట్టి ఇంత విడుతు ఇంచుం పావు విడుతుతోటైతే నేను క్లాత్ అనేది తీసుకున్నా. మీరు ఇంకొంచెం సన్నగా తీసేసుకొని ఫోల్డింగ్ అనేది మీకు ఇబ్బంది లేకుండా వేయగలుగుతారు అని అనుకుంటే ఇంకొంచెం సన్నగా కూడా తీసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఒకసారి ఇది కరెక్ట్గా నెక్కుకు సరిపోతుందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతేనేమో అంతే, లేదంటే ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేయాల్సి వస్తుంది.
కొంచెం ఎక్కువనే ఉంది, సరిపోతుంది. పాదం అనేది చేంజ్ చేసుకోవాలి. ఇలా క్లాత్ తీసుకున్నాం కదా, దీంట్లోనే పైపింగ్ కూడా మళ్ళీ ఒకసారి ఎలా వేసుకోవాలనేది క్లియర్గా చూడండి తెలియని వారి కోసం. ఇలా వన్ సైడ్ అనేది స్టిచ్చింగ్ చేసి పెట్టుకోవాలి. మనం బ్లౌజ్కి ఏదైతే ఉందో ఇంతకుముందు కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, దానికి ఇలా కొంచెం చిన్న కుట్టు పెట్టుకొని పైపింగ్ పక్కనే స్టిచ్ పడేలా స్టిచ్ చేసుకుంటూ రండి. ఇక్కడ నెక్ దగ్గర మూలల దగ్గర ఏదైతే మూలలు ఉన్నాయో నెక్ మంచి రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న టాక్స్ ఇవ్వండి. ఇక్కడ కరెక్ట్గా మూలలు తిరిగే దగ్గర ఇలా ఇస్తే ఏంటంటే మనకి ఎక్కడ కూడా పట్టేయకుండా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కసారి నెక్ ఇప్పుడు మనం టక్స్ పెట్టిన తర్వాత కొంచెం ఇలా లాగి పట్టి కొంచెం ఇట్లా గుంజి పట్టాలి.
నేను పాదం చేంజ్ చేసి ఇంకొక స్టిచ్ ఎట్లా వేసుకోవాలో చూపిస్తా. ఈ రకంగా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీరు నెక్ కానీ చిన్నగా అయినప్పుడు డీప్ చేయాలంటే మాత్రం ఇప్పుడు బోట్ నెక్ బ్లౌజ్లే కాదండి, ఏ బ్లౌజ్ అయినా కానీ ఫస్ట్ ఒక స్టిచ్ వేసిన తర్వాత కటింగ్ చేస్తే ఏంటంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎటువంటి ప్రాబ్లం లేకుండా తేడా అనేది ఏ కొంచెం కూడా రాకుండా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసి ఇవ్వచ్చు. నెక్ ఏ కొంచెం కూడా మనకు కొంచెం క్రాస్ పోయినా కానీ షేప్ అవుట్ అవుతుంది కదా, అట్లా కాకుండా పర్ఫెక్ట్గా ఇది అవచ్చు. ఇలా ఒకే లెవెల్గా ఫోల్డ్ చేసుకుంటూ కొంచెం ఏమన్నా మనం కటింగ్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ కట్ చేసినా కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకే లెవెల్గా కుట్టు వచ్చేటట్టు చూసుకోవాలి. నేను తనకు చెప్పిన లోడింగ్ పద్ధతిలో మాత్రం కుదరదు, పైనకైనా వేసేటట్టు అయితే వేసిస్తా అని చెప్పిన, లేదు నార్మల్గా నెక్ వేసి ఇచ్చినా పర్వాలేదు అని అన్నది కాబట్టి మనకి బ్లౌజ్ మొత్తానికి పైపింగ్ ఉంది కాబట్టి నేను నార్మల్గా ఇలా పైపింగ్ వేస్తే బాగుంటుందని చెప్పేసి పైపింగ్ ఆప్షన్కి వెళ్ళిన. లేదు మీకు నార్మల్గా కూడా క్లాత్ ఏదన్నా నేను కాఫీ కలర్లో కానీ మీకు బ్లౌజ్ ఏ కలర్ ఉంటే ఆ కలరు కాటన్ క్లాత్ తీసుకొని కూడా నెక్ వేసేసి ఇవ్వచ్చు. కస్టమర్లు అనేటివి పెట్టి కస్టమర్స్కి మాత్రం ఎటువంటి ఇబ్బంది అయితే కలగనీయకుండా చూసుకోవాలి. ఇలా చూడండి, నెక్ కొంచెం డీప్ అయింది, మనకు షోల్డర్ కూడా తగ్గింది. ఇది బ్లౌజు రిపేర్ చేసిన బ్లౌజు అని ఎవరు కూడా అనుకోనంత విధంగా మనం బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసి ఇచ్చినామండి. ఒకవేళ తనకి ఇక్కడ పైన ఇంకొకటి కావాలి అని అంటే మాత్రం వేసేయచ్చు, పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే దగ్గరికే వచ్చింది కాబట్టి ఇబ్బంది లేకుండానే ఉంది. రిపేర్ చేసిన బ్లౌజ్ మాత్రం బ్లౌజ్ అన్నట్టు మాత్రం ఏం లేదండి, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం స్టిచ్చింగ్ అనేది చేసి ఇవ్వచ్చు. ఇలా ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి టిప్స్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలనో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు వీలైనంత వరకు మీకు ఖచ్చితంగా షేర్ చేస్తూనే ఉంటానండి. Thank you అండి.